కుదిరితే పరిగెత్తడానికి ట్రై చేయి. అది చేత కాకపోతే నడవడానికి ట్రై చేయి. అది కూడా చేత కాకపోతే పాకుతూ వెళ్ళడానికి ట్రై చేయి. అంతేకాని నేను చేయలేను, నా వల్ల కాదు అంటూ ఒకే చోట మాత్రం ఉండిపోకు. Hi, hello, welcome. ఈరోజు ఏంటంటే ఫుడ్ విషయానికి వచ్చేస్తే, సో పొంగల్. పొంగల్ అంటేనే ఇంకా ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఇదేంటి పొంగళ్ళు వేడివేడిగా పొంగల్ చేసుకొని దాంట్లోకి మంచి మన వడ, ఉద్ది వడ వేసుకొని, అస్సలు ఇదైతే యూనివర్సల్ కాంబినేషన్. సో మనకు టిఫిన్స్ ఏదైనా అంటేనే కూడా చెప్పమంటే ఫస్ట్ మసాలా దోశ, పొంగల్ వడ, పూరి మసాలా అనేస్తాము. సో ఇది one of the best tiffin. So epic tiffin అనమాట ఇది. సో మనము వడ సపరేటు, పొంగల్ సపరేట్గా ఊహించలేము. ఈ రెండు కాంబినేషన్తో అయితే సూపర్గా ఉంటుంది అసలు. సో ఈరోజు ఏంటంటే మామూలుగా బ్రేక్ఫాస్ట్కి ట్రై చేస్తాం. నేను ఈవినింగ్ డిన్నర్లోకి ఇది ట్రై చేశాను. సూపర్ అనుకోండి అసలు.